2-3 రోజుల నుంచి ఒక పెద్ద పులి ఈ Rajahmundry చుట్టుపక్కల గ్రామాలు తిరుగుతుంది. మనకందరికీ తెలిసిన విషయం ఇది. సో ఈ పులి ఇప్పటి వరకు ఎటువంటి మనుషుల మీద దాడి చేయలేదు. రాత్రిపూట తిరుగుతుంది, పగలు రెస్ట్ తీసుకుంటుంది. సో ఈ సమయంలో ఒక 5-6 పశువుల్ని చంపి ఒక 2 పశువుల్ని కూడా సేవించింది. సో ఈ పులి రాత్రి యాక్టివ్ ఉండడం వల్ల మనమందరూ అప్రమత్తంగా ఉండాలి. చుట్టుపక్కల గ్రామస్తులు కూడా రాత్రి తిరగకుండా 5, 5:30 లోపటనే మనము ఇంటిలో ఉండడము సురక్షితం ఉంటుంది. ఈ పులి సురక్షితం ఒకటే కాదు, మనం కూడా, ఇక్కడ ఉన్న ప్రజలు, గ్రామస్తులు, పశువులు కూడా సురక్షితంగా ఉండాలి అంటే మనం పశువులను కూడా మనము ఒక చోట కట్టుకొని మనము సురక్షను కాపాడాలి. అదేవిధంగా ఈ పులి ఇప్పటివరకు మనుషుల మీద ఎటువంటి దాడులు చేయలేదు. దాన్ని పట్టుకోవడానికి అన్నీ మనము ప్రిపరేషన్ చేసాము. దానికి అవసరమున్న అన్ని ఎక్విప్మెంట్స్ వచ్చాయి. ఒక నేషనల్ లెవెల్ ఒక టీము అది పూనా నుంచి వచ్చింది. వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది ఈ రెస్క్యూ ఆపరేషన్లో. వాళ్ళు ఇంతకుముందు ఆల్రెడీ 3000 పైగా రెస్క్యూ ఆపరేషన్ చేశారు. ఒక 5 మంది వచ్చారు. అన్ని రకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. డ్రోన్స్, థర్మల్ డ్రోన్స్ ఉన్నాయి. అడ్వాన్స్ థర్మల్ డ్రోన్స్ అనే ఉంటుంది, DJ 40 అనే అడ్వాన్స్ అది. అది కాకుండా ఈ వెబ్ కెమెరాస్ ఉన్నాయి. అది కాకుండా వాళ్ళు ట్రాప్ కెమెరాస్ తెచ్చారు. సో PTZ fix cameras అన్నీ ఉన్నాయి. సో ఎటువంటి ఎక్విప్మెంట్స్కి ప్రాబ్లం లేదు. కానీ మనకు ఈ పులి మనము తిరిగినప్పుడు మనము కూడా చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు మనకు సహాయం చేసి వాళ్ళు డిస్టర్బ్ చేయకుండా ఉంటే, పులి ఏది మన పశువులను చంపినప్పుడు కానీ పులి తిరిగినప్పుడు కూడా మనము దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఉంటే మనకు క్యాప్చర్లు ఈజీ అవుతుంది. అతి త్వరగా క్యాప్చర్ చేస్తున్నామనే మనము ఆశ ఉంది. అదేవిధంగా additional teams, RRT teams, rapid response teams, police teams కూడా అడిషనల్గా డిప్లాయ్ చేశాము. ఈ రోజు నుంచి సుమారు 20 పైగా టీమ్స్ ఉన్నాయి. సో ట్రాకింగ్ కూడా కంటిన్యూ అవుతుంది. సో ఇది కంటిన్యూ అవుతుంది. మనకు ఒకటే ఛాలెంజ్ ఏమంటే డిస్టర్బ్ చేస్తున్నాము. సో అది డిస్టర్బ్ చేయకుండా ఉంటే మనకు ఆ పులి కూడా, పులి మనుషులకి స్మెల్ వస్తే దూరం వెళ్ళిపోతుంది. 2-3 కిలోమీటర్లు మనుషులు ఏదైనా కనిపిస్తే దూరం వెళ్ళిపోతుంది. కాబట్టి మనుషులు లేకుండా ఉన్న స్థలంలో మాత్రమే పులి ఉండటం అనేది వాస్తవము. కాబట్టి అది అతి త్వరగా క్యాప్చర్ చేసి దాన్ని రిలొకేషన్ చేస్తాము. లేకపోతే అది వచ్చినప్పుడు డిస్టర్బ్ చేయకుండా ఉంటే అది నేరుగా ఫారెస్ట్ వెళ్ళడానికి కూడా ఛాన్సెస్.
English.
No problem. Okay. So we'll just come here. We'll just have a look at what has happened here, and then we will make a plan and then we will take it forward. As of now, we just need to see what exactly happened and then we'll take it forward from there.
Number.